అబద్ధం అబద్ధం ఆడుతున్నా, నాతో అబద్ధం ఆడుతున్నా.
Hey, what is up everyone, నేను మీ సిటీడీజీ. అండ్ మొన్నటి వీడియోలో మనమైతే ఈ చిన్న బేస్ అయితే మాత్రం పూర్తి చేసాం. అండ్ ఇప్పుడు కొత్త బేస్ అయితే మాత్రం స్టార్ట్ చేయబోతున్నాం. సో కొత్త బేస్ స్టార్ట్ చేసే ముందు మనమైతే ఈ అన్నిటిని కూడా క్లీన్ చేసేద్దాం ముందైతే. అండ్ మనం అది క్లీన్ చేసేలోగానే చీకటి అయితే పడిపోయింది అనమాట. అండ్ మనం లోపలికి అయితే వెళ్ళిపోయి స్లీప్ అయితే వేసేయచ్చు. అండ్ స్లీప్ వేసేసిన తర్వాత మిగతా పని కూడా పూర్తి చేసేయచ్చు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఓకే,
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడు మళ్ళీ మనం వర్క్ స్టార్ట్ చేయాలి. చాలా బద్ధకంగా ఉంది గాయస్. ఓకే, ఇదంతా ముందు అయితే క్లీన్ చేసేద్దాం. సో నాకు తెలిసి ఇదైతే సరిపోతుంది అనిపిస్తుంది. సో ఇదైతే ముందుగా మనం పూర్తి చేసేద్దాం. అండ్ అంటే లైక్ సమానంగా చేసేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కనెక్ట్ చేసుకుంటూ వచ్చేసి, నా ఫింగర్ మూమెంట్ అయితే స్లోగా ఉన్నది, ఎందుకంటే మైన్ క్రాఫ్ట్ నాకు పెద్ద అలవాటు అవ్వలేదు కాబట్టి ఇంకాని. అండ్ యా, ఇలా అయితే చేసుకుంటూ ఒక చిన్న వన్ బ్లాక్ సంబంధించిన గోడ అయితే కట్టవచ్చు. సో నా ఇంగ్లీష్ని విని మీరేం భయపడమాకండి. అండ్ ఇదైతే మనం వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో మనకి ఇంకా చాలా దూరం అయితే ఉన్నది. సో మనం కాస్త దూరం అయితే పెట్టేసి పూర్తి చేసేస్తే సరిపోతుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ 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 ఇది మళ్ళీ మనం కింద నుంచి క్లోజ్ చేయాలా? సరిపోయింది, అవుతుంది అంటారు ఇవాళ. సరే చూద్దాం. ఫస్ట్ మనం దీన్ని క్లోజ్ చేసేద్దామా? చేసేద్దాం. అది తర్వాత క్లోజ్ చేద్దాంలే, ముందు మనం దీన్ని అయితే క్లీన్ చేద్దాం. ఎందుకంటే యా మనది చుట్టూరు క్లీన్గా ఉంటే వాళ్ళు కొంచెం ఈజీగా మనం దేనైనా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. సో అందుకని అయితే నేను ఈ అన్నిటిని కూడా క్లీన్ చేస్తున్నాను. సో పికాక్స్ పోయింది, ఇంకోటి తీసుకుందాం. యా, మనం ముందు జాగ్రత్తగానే చాలా చేసి ఉంచాను నిన్నటి వీడియోలో మీరు చూడొచ్చు. And yeah, okay, ఛానల్ మార్చామని ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు బ్రో, పాత సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే. సో మనదైతే జావెక్స్ అని అనమాట. ఇదైతే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, నాకు వచ్చి దొబ్బుతుందండి, ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు. ZAVX. So CTTAG బదులు ZAVX జావెక్స్ అనమాట. జావెక్స్ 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 ఇదని అనుకోండి, కాకపోతే ఆ 4 లెటర్లే అనమాట. సో ఈజీగా గుర్తుపెట్టుకోండి. అండ్ అంతా క్లీన్ చేసిన తర్వాత కనపడతా. సో ఇదంతా కూడా క్లీన్ అయిపోయింది అనమాట చాలా శాతం. యా, అండ్ కింద అయితే కోల్ అయితే ఉన్నది. ఇప్పుడు మన కోల్తో పని లేదు కాబట్టి దాన్ని అయితే మనం ఏం కెలకమాకండి, I mean కెలకొద్దు. అండ్ ఇది ఎలా ఉన్నదంటే నాకు ప్లీజ్ సబ్సక్ పక్కరా అన్నట్టు ఉన్నది, కాకపోతే ఏం చేయాలో అదంతా వదిలేయండి. ఓకే, అండ్ ఇప్పుడైతే మనం ఏం చేద్దాం, నాకు ఏంటి అర్థం కాలేదు ఏం చేద్దాం అనుకుంటున్నాను, ఏదో పెడుతున్నాను అంతే. యాక్సేనా? యా, ఆబ్వియస్లీ యాక్స్ అయితే చేసేసి కనపడదాం. యాక్స్ కూడా అయితే మనమైతే చేసామన్నమాట. అండ్ ఇప్పుడు మనం చెట్లను కొడతానికి అయితే వెళ్ళిపోదాం, వేటగాడు. అండ్ ఓకే, మనమైతే చెట్లను అయితే కొట్టాం. అండ్ ఆల్సో మనకి టార్చ్ కూడా ఫుల్ కనబడుతుంది కాబట్టి, అంటే వెలుతురు కనబడుతుంది కాబట్టి మనకైతే చీకటి అయితే అయిపోతుంది అని అర్థం చేసుకుని లోపలికైతే వచ్చేసాను అనమాట. అండ్ ఇప్పుడు ఇవన్నీ కూడా మనమైతే పక్కనే పాడేసాం. అండ్ అన్నిటిని పక్కన పెడదాం, ఎప్పుడైనా యూజ్ అయితే పెట్టవచ్చు. ఏంటంటారు?
ఓకే, ఇప్పుడైతే మనం ఏం చేద్దాం అంటారు, ఏదో ఒకటి క్రాఫ్ట్ చేస్తూ ఉండాలి బ్రో. అండ్ ఇవన్నిటిని కూడా మనం ప్లాంక్స్ కింద అయితే ముందు కన్వర్ట్ చేసేసుకుందాం. అండ్ మనం కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎప్పటి నుండి? రేపటి నుండి. ఓకేనా? ముందు చెస్ట్లు అయితే తీసేసుకుందాం. వాటిని మళ్ళీ మనం పక్క పక్కన పెట్టేసి పెద్ద చెస్ట్ కింద కన్వర్ట్ చేసేసి, ఆ పెద్ద చెస్టే కాకుండా మనకి లైక్ తెలుసు కదా మీకు, మనకి ఈ అన్నిటినీ కూడా దాయాలి. సో చెస్ట్లు అనేది చేస్తాం. అండ్ ఇటు పక్కన కూడా వేసేద్దాం ఒక 2 చెస్ట్లు కానీ ఒక చెస్ట్ని కానీ. మళ్ళీ దగ్గరకు ఉన్నట్టున్నది, వదిలే తీసేద్దాం, అడ్డం వచ్చేస్తుంది బ్రో. అండ్ అన్నీ కూడా చెస్ట్లోకి అయితే పంపేసాం. ఇప్పుడు మళ్ళీ మనం ప్లాంక్స్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. ఈ అన్నిటిని కూడా ప్లాంక్స్ కింద అయితే కన్వర్ట్ చేసేసుకుందాం ముందు. అండ్ ఆ తర్వాత మిగతాది అనమాట. ఓకే, ఇంకా మనకి ఎన్నో లేవు. అన్నిటిని కూడా కన్వర్ట్ చేసుకున్నాక మనం కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇదైతే మనం సింపుల్గా క్యూట్గా స్వీట్గా అయితే హౌస్ అనేది బిల్డ్ చేయబోతున్నాం. అది ఒక మంచి మంచి హౌస్ కింద అయితే ఉండబోతుంది. పైన ఒక స్టేర్, కింద ఒక స్టేర్ బాగుంటుంది అంటారు అలాగా. సో ఫుల్గా కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత వచ్చిన ఛాన్స్ బట్టి మనమైతే ఆయనైతే బిల్డ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంకా మనం దాన్ని మాడిఫై చేస్తూనే ఉంటాం అన్నమాట. సో ఈ ప్లేస్ అయితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను హౌస్కి. ఇక్కడ ఓకే, ముందుగా మనకి ఏదైనా కావాలి కదా. సో నాకైతే ఈ సైడ్ మన ఇంటి పక్కనే ఇప్పుడు ఉండే బేస్ పక్కనే అసలు నా హౌస్ని కడితే బాగుంటుంది అన్న ఫీల్ అయితే వస్తుంది ఇక్కడ నుండి స్టార్ట్ చేసి. సో స్టార్ట్ చేసేద్దామా.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఈ సాంగ్ అయితే కన్స్ట్రక్షన్లో మోటివేషన్ కోసం పెట్టాను. ఈ వీడియోలో అయితే ఇక్కడ వరకు అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయితే అయ్యింది, పూర్తయింది. అండ్ ఈ వీడియో కనుక నచ్చింది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్.